ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమా మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాసుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. సింహరాశి వారికి ఈ యొక్క మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వరకు కూడా రవి యొక్క మీన సంక్రమణ సంచారము మొదలు బుధ శుక్రుల యొక్క అట్లాగే కుజుని యొక్క గ్రహస్థితిని పరిశీలించినట్లయితే సింహరాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు కొంత ఆర్థికపరమైనటువంటి లీగల్ ఇష్యూస్ పరంగా, బంధువులకి ఏదైనా ధనం ఇచ్చుంటే వారి పరంగా ధన నష్టాన్ని, ఇబ్బందుల్ని సూచిస్తోంది. అట్లాగే కర్క సింహరాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి శని వేధాకారకుడిగా ఉంటూ అటు ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడుతూ అనారోగ్య సూచనల్ని, అనారోగ్యపరంగా కొన్ని ఇబ్బందులని, మోకాల నొప్పుల్ని, అట్లాగే కొన్ని రకాలైనటువంటి ప్రయాణాల యందు భార్యతో చేసేటటువంటి ప్రయాణాదుల యందు వాగ్వాదాలు, కోపాలు, తాపాలు, లేకపోతే నిదానంగా ఆలస్యంగా రెడీ అవటం ద్వారా వారి మధ్య అంటే భార్యాభర్తల్లో ఎవరైనా సరే వారి మధ్య కొంత అలసత్వం వహించటం వలన కాస్త ప్రయాణం క్యాన్సిల్ అవ్వటం, ప్రయాణపరంగా కొన్ని ఇబ్బందులు ఎదురవటం ద్వారా ఒకరికొకరు మాట్లాడుకోకపోవటం, ఇబ్బందులు పడడం అనేవి కూడా జరిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ యొక్క నెల ఎనిమిదవ స్థానంలో రాస్యాధిపతి అయినటువంటి ఆరోగ్యకారకుడైనటువంటి హుందాతనాన్ని, అధికారాన్ని ఇచ్చేటటువంటి ఆ సూర్య భగవానుడు ఎనిమిదవ స్థానంలో ఉండటం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. వారికి ఎప్పుడూ ఏ విధమైనటువంటి సమస్య లేని వారు కూడా ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఆరోగ్య విషయంలో కొన్ని అబ్స్టాకిల్స్ కలగటం, అసమతుల్యత వలన వీరు అనారోగ్యం పాలవటం వలన హాస్పిటలైజేషన్కి వెళ్ళటం, దాని ద్వారా నేత్ర సంబంధ అంటే కుడి కుడి నేత్రానికి సంబంధించినటువంటి ఆపరేషన్లు ఏదైనా జరగటం. ఎందుకంటే అష్టమంలో రవి శుక్రులు కలిసి ఉండటం ద్వారా నేత్ర సంబంధిత వ్యాధులు, దానికి సంబంధించినటువంటి వైద్యము జరగటం, ఆపరేషన్స్కి సంబంధించిన ఇబ్బందులు కలగటం, గుండెకి సంబంధించి, జీర్ణాశయానికి సంబంధించి ఇలా ఎన్నో రకాలైనటువంటి శిరో సంబంధిత విషయాలు, పాదాలకు సంబంధించినటువంటి, నరాలకు సంబంధించినటువంటి విషయాల్లో వీరు కొంత డాక్టర్లని సంప్రదించడం, ఆకస్మికంగా కొన్ని ఇబ్బందులు వారి నెత్తి మీద పడ్డట్టుగా అనిపించడం ద్వారా ఆర్థికంగా నష్టపోతారు. వారిలో ఆత్మ న్యూనతాభావం పెరుగుతుంది, సెల్ఫ్ కంట్రోల్ తగ్గుతుంది, సోల్ ఎనర్జీ అనేటటువంటిది వారు ప్రిపరేషన్ చేసుకుంటూ పెంచుకోవాలి. దానికి ఒకటే మూలం సూర్య నమస్కారాలు. ఓపిక ఉన్న వాళ్ళు కంపల్సరీ సూర్య నమస్కారాలు చేయాలి. ద్వాదశ ఆదిత్య నామస్తోత్రాలని అంటే వారి యొక్క నామాలు ఉంటాయి, ఆ నామాలను చేస్తూ సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ముఖ్యంగా వీరికి అకస్మాత్తుగా కలిగే ఎన్నో నెగిటివ్ వైబ్రేషన్స్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయగలుగుతారు. ఎందుకంటే మన శరీరం మొత్తం సూర్యగ్రహ అధీనంలో ఉంటుంది. ఆ శరీరం లోపల ఉన్న అవయవాలన్నీ కూడా సూర్యుడి ద్వారానే నడుస్తూ ఉంటాయి. కాబట్టి సూర్యుడికి సంబంధించినటువంటి ఆ స్తోత్రాన్ని చదువుకోవటం, ముఖ్యంగా సూర్య నమస్కార మంత్రాలు చేయటం, సూర్య నమస్కారాలు చేయటం. అట్లాగే వీరు ఏదైనా సంకల్పించుకున్నట్లయితే ఆ సంకల్ అంటే ఉద్యోగ విషయంలో ఏదైనా ధనాదాయం పెరుగుతుంది, లేకపోతే భార్యకి సంబంధించినటువంటి వ్యాపార విషయంలో అంటే భార్యతో ఏదైనా భార్య భర్త వీరిరువురిలో ఏదైనా వస్త్రాలకి సంబంధించినటువంటి జల సంబంధితమైనటువంటి పాలు, పెరుగు, లేకపోతే వాటర్కి సంబంధించినటువంటి బిజినెస్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఆర్థికంగా కొంత నష్టం అనేటటువంటిది కనిపిస్తోంది. అంటే భాగస్వామ్యంలో కొన్ని రాసుకున్నటువంటి వ్రాతలు, ఇచ్చినటువంటి మాటలు, వారు అనుకుని రెడీ చేసుకున్నటువంటి కొన్ని నకళ్ళు మిస్ అవటం ద్వారా వీళ్ళ మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి వాగ్వాదాలు జరుగుతాయి, మాటా మాట పెరుగుతాయి. లేకపోతే వీరికి వచ్చినటువంటి లాభంలో వీరికి సరైనటువంటి పోషణ లేకపోవటం, అది ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అనేటటువంటి మాట మాట్లాడుకోవటం, నేను ఎక్కువ కష్టపడ్డానని అనుకోవటం, ఇలాంటి వాటి వలన కూడా వీరి మధ్య వైరం పెరిగి ఆ యొక్క ధనం బదులు నష్టం కనిపించడానికి అవకాశం ఉంది. అట్లాగే వీరు పెట్టుకున్నటువంటి ధనం ఏదైతే అంతర్గతంగా కొంత పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడుల విషయంలో కూడా వీరికి కొంత ఇబ్బందులు కలగటం, గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ ఉద్యోగులకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వీరికి కనపడటం, ఇలాంటివి ముఖ్యంగా మార్చి ముప్పయో తేదీ నుండి కూడా శని భగవానుడు అష్టమ శనిగా రావటం వలన ఈ యొక్క సింహరాశి వారికి కొన్ని కష్టాలు, మృత్యుపరమైనటువంటి సమస్యలు వీరికి ఎదుర్కొండా వస్తాయి. ముఖ్యంగా ధనపరంగా, భార్యపరంగా, అట్లాగే ఆరోగ్యపరంగా గవర్నమెంట్ ఉద్యోగులకైతే చాలా ఇబ్బందులు కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి సూర్య నమస్కారం చేయండి. అట్లాగే శనీశ్వరుడికి కాస్త మార్చి ముప్పై తర్వాత దానాదులు చేయండి. అష్టమంలో ఉన్నటువంటి రవి, రాహు, బుధ, శుక్ర, రవిగ్రహాలకి మొత్తానికి కూడా జపతపాలు చేయించుకోండి, లేదా అట్లీస్ట్ ఆ దాన ధర్మాదులన్నా చేయండి. దానివలన కాస్త ఉపశమనం కలుగుతుంది. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.